ఉదయ్ ఉదయ్ ఉదయగిరి నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఒక బిజినెస్, మంచి బిజినెస్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంతే కదా.
ఉదయగిరికి మన ఉదయగిరి కార్యక్రమం సార్ కొంచెం లోనికి కొంచెం లోనికి లోనికి
కొంచెం ముందుకు పడండి, ముందుకు
అందుకని అందుకని పిల్లల్ని రమ్మను, మల్లికార్జున అన్నం రమ్మను, అన్నం రమ్మను.
సార్ రెడీ సార్, నిలబడండి సార్. ఒక ఫోటో సార్. అదే చూడన్నా, కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సందు ఇస్తే వెనక్కి రెడీ సార్ పాపం ఇచ్చేదానికి సందు సార్. కృష్ణారెడ్డి
మైథిలి ఏది
దమ్మా కెమెరా దుడ్డు.
అయిపోయి ఇప్పుడు పీజీ ప్రిపరేషన్ ఉంది సార్, ఎంబీబీఎస్ సార్. సాయి తెలుసు. ఇప్పుడు డెంటల్ రాసేసి డెంటల్ ఇచ్చేసారు ప్రజెంట్. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఇది ఒకటి, ఇది బీఫార్మసీ ఇక్కడే ఉంటుంది సార్. ఇంక పర్మనెంట్గా హాస్పిటల్ తీసుకుంది. ఇది Osmania final year sir M B B S. ఇది వచ్చేసి అన్ని తర్వాత ఇంతమంది పిల్లలు కూడా ఏడు మంది ఏడు మంది డాక్టర్లు అయ్యారు.
వీళ్ళు ఎవరు అంత మీ బా
ఏడు మంది.
సార్ వెనక్కి జరగండి.
సాయి
బాబు నువ్వు నువ్వు రా ముందుకు రా.
శిల్ప డెంటల్ సార్, అది కూడా
గుమ్మడికాయ ఆడగట్టిండు మెడికల్ షాపులో రా రా.
ఫైనల్ ఇయర్ సార్. అందరూ ఇది నా కూతురు సార్.
సార్ నమస్తే, నమస్తే పెట్టండి.
నమస్తే
తీసుకురా, తీసుకాడు పెట్టు.
మీ పేరెంట్స్ తప్పితే ఎవరి దగ్గర ఒక మాట.
హాయ్ అన్న ఫోటో.
సార్. మా అన్నయ్య సార్ మల్లికార్జున, ముగ్గురు పిల్లలు డాక్టర్లే. ఆయన కోటే కొండ అనేసి ఇంకొక అతను ఉన్నాడు సార్, ఎక్కడ ఉండమని.
అన్నా ఎటుపోయింది?
ఆయన పిల్లలు కూడా ఇద్దరు డాక్టర్లు అన్నమాట. అదొకటి, వాడు అన్నమాట. ఇద్దరు ముగ్గురు పిల్లలు అందరూ కూడా డాక్టర్లు అయ్యారు సార్. ఏడు మంది
ఇప్పుడు ఇక్కడ ప్రాక్టీస్లు ఎంతమంది ఉంటారు డాక్టర్స్?
సార్ మొత్తం sir sir gynaec, paediatric, anaesthesia in house ఇక్కడే ప్లాన్ చేస్తున్నాం సార్. సండే సండే అన్ని సూపర్ స్పెషాలిటీ స్పెషాలిటీ వాళ్ళు అందరూ వస్తారు సార్. ఇక్కడ మటుకు గైనకాలజిస్టులు, అనస్థిస్టులు, పీడియాట్రిషియన్, జనరల్ ఫిజిషియన్ మినిమం నీడ్ ఉండే నాలుగు బ్రాంచ్లు full time round the clock ఇక్కడే ప్లాన్ చేసుకున్నారు సార్. వాళ్ళు ఇక్కడే ఉంటారు సార్. మనకి గైనిక్ చాలా ఇంపార్టెంట్ సార్, జనరల్ మెడిసిన్ చాలా ఇంపార్టెంట్, పీడియాట్రిక్ ఇంపార్టెంట్. వాళ్ళకైనా ఇంటెన్సివ్ కేర్ ప్రకారం సార్ చెప్పినట్టుగా ఒక అనస్థిస్ట్ పెట్టి మాలో మొత్తం బ్యాడ్ కేసులన్నీ కూడా ఇక్కడే పంపిస్తాం. నెల్లూరు కావాలికి వెళ్ళకూడదు, మొత్తం ఇక్కడే చూసుకోవాలి. ఎందుకంటే మొత్తం ఐటెం చేసి కేర్ ప్లాన్ చేసింది సార్. మొత్తం అందరు డాక్టర్లు అందరూ పరిచయం చేసి చేసినారు సార్. సెవెన్ వేసినారు సార్. అండ్ క్యాజువాలిటీ వచ్చేసి ఫోర్ వేసినాం సార్. పోస్ట్ ఆప్ ఒక రెండు వేసినాం. ఐసీయూ, ఎన్ఐసీ కూడా బాక్స్ కూడా అంటే ఫిఫ్టీన్ బెడ్ బాక్స్ పెట్టడానికి నాలుగైదు కూడా వేసినాం. మొత్తం ఒకసారి మొత్తం ఇదనే లేదు సార్. మొత్తం మోడలార్ ఒకటి మనకి నెల్లూరు, హైదరాబాద్ అలాంటి సెటప్ ఉందో మోడల్
కృష్ణారెడ్డి గారు కలిగిరికి దుమ్ములు అయిపోయారు కదా.
ఇలా మీరు తోడుగా ఉండాలి సార్ ఖచ్చితంగా వాడికి ఖచ్చితంగా సార్.
అరే అరే కొంచెం దించుకో, కెమెరాలు దించుకో.
ఓం సహస్రశీర్షా
పురుషః సహస్రాక్షః సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగశ్చ పూరుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వముదయేత్ పురుషః విశ్వం యక్రామత్ శాసనానశనేరపి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత
శిశింద్రే కార్లో లేవా? ఎదురులేండి, ఎదురులేండి, ఎదురులేండి.
వసంతో అస్యాసీదాజ్యం
గ్రీష్మ ఇద్మస్య రద్దవిః సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్త సమిధ కృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः
అబద్ధం పురుషం పశుం దేవా అయజంత సాధ్యారుషయస్య యే
తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః.
వసోగుస్తాగుశ్చక్రే వాయువ్యాన్న
వాయువ్యాన్యారణ్యాన్ గ్రామ్యాశ్చ యే
తస్మాద్యజ్ఞాः సర్వహుతः
సామాని జజ్ఞరే
ఛందాగుంసి యజ్ఞిరే తస్మాత్
యజుస్తస్మాదజాయత.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
ధ్రువేణ హవిషాభి
రుచామసి అధోత ఇంద్ర కేవలీర్విసో హి బలిహృతస్కరతు స్వస్తి నో విమేతామశ్వినా భగస్వస్తి దేవ్యతిరనర్వణः స్వస్తి పూషా అసురో దధాతు నః స్వస్తి ద్యావా స్వస్తయే వాయుముపప్రవామహే సోమో స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయాదిత్యాసో భవంతు నః. విశ్వే స్వస్తి నో స్వస్తి నో అతివే కృధి స్వస్తి వందామునజరేమ సూర్యా చంద్రమసా వివా ముజమాంగిరసింగయం స్వస్యాత్రేయం
కృష్ణ అటు జరుగు, కృష్ణ అటు జరుగు.
ప్రైతవాదిశరణం స్వస్తి నో రాధేష్వభయం నో అస్తు.
అరే
ఓం ఉద్దీప్యస్వజాతవేదోపఘ్ననిర్వృతిం మమ వసోపుష్యమగ్న్యమావహ జీవనం చ దిశో దిశ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం
సార్ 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 ఒకసారి క్యాండిల్ వెలిగించండి sir. Sir one four please sir, please sir, please.
Hiranmayi జాతవేదామవావహ తాం నవావహ జాతవేదో లక్ష్మీర్మనుపగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అస్తపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ దుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం వృత్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం స్వామిహోపక్వయే శ్రియం మనసకామమాకూతిం వాచః సత్యమసీమహి వసూనాం రూపమన్నస్య మయి శ్రీ శ్రియ.
ఈ క్యాన్ లో రేటు పెట్టింది పక్కది.
అటు పెట్టుకున్నాను ఇక్కడ స్టెబిలైజ్ చేసి ఇక్కడ సార్ I six shift చేసుకుంటాం సార్. మొత్తం కూడా ఇవన్నీ కూడా మొత్తం మాకు ఫ్రీగా ఉంటుంది. ఫోర్ బెడ్ సార్, దాన్ని కూడా oxygen point sir. A to Z కూడా మనకి ఏదైనా కేసు వచ్చినా కూడా మొత్తం ఇక్కడ స్టెబిలైజ్ చేసుకోవడం, I six చేసుకోవడం సార్. మనకి ఆక్సిజన్ ప్లాంట్ మొత్తం అటు పెట్టేస్తాం. అన్నీ ఉన్నాయి.
మీరు సారు వాళ్ళు వాళ్ళు నలుగురు కూర్చోండి, నలుగురు కూర్చోండి. అటు వెళ్ళండి. మాధవ చేరి సార్ కూడా వస్తారు. సార్ మీరు కూడా వెళ్ళండి సార్.
ఏం కాదు.
వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమందరన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగజన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వయు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేద శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య నూతన వైద్యాలయే వైద్య సేవా యోగ్యత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
డాక్టర్ సుందర్ అమ్మా రామా, డాక్టర్ సుందర్, డాక్టర్ సుందర్, డాక్టర్ సుందర్ రండి, డాక్టర్ సుందర్ రండి.
తథాస్తు.
మీదమ్మా ఇది, మీది, మీరు ఉండాలి ఫస్ట్. Belongs to you.
కొద్దిగా దీన్ని
సార్ రండి.
ఇంకొంచెం
వెనక్కి జరగమను, ఇబ్బంది లేదు, జరగమను.
సాయి సాయి
శతమానం భవతి శతాయు పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
Sir చూడండి sir. Sir ready sir, చూడండి sir.
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
కృష్ణారెడ్డి గారు రండి అన్న, ఇటు రండి, ముందుకు రండి. మీరు ఆడ వెళ్ళిపోయారు, మీరు వెనక్కి వెళ్ళిపోతే అసలు కనపడరు.
సార్ సార్ ఇచ్చాడు
Sir sir one clap sir. Sir sir చూడండి సార్.
సార్ సార్ ఇచ్చాడు.
సార్ రెడీ చూడండి సార్.
నిల్చోండి, పర్లే పర్లే, నిల్చోండి
ఏం కాదు.
నిల్చోండి, అక్కడ చూడండి.
సార్ మీరు ముందుకి. One second sir. Sir ready sir, చూడాలి. ఓకే
శతమానం భవతి శతాయు పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే
ప్రతిష్టతి.
sir. Suresh sir ready sir, చూడండి.
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
Wait sir, one second sir. Sir one second sir.
అయితే మా ఫ్యామిలీ
వెళ్దాం, వెళ్దాం.
అట్లే అట్లే అన్ని.
అన్న, బాగున్నారా?
మన ఉదయగిరి శాసనసభ్యులు, యువకులు, ప్రజానాయకులు శ్రీ కాకర్ల సురేష్ గారు సురేష్ గారు వాళ్ళ తండ్రి గారు, ఈ హాస్పిటల్ చైర్మన్ మిత్రుడు, నా యొక్క బ్రాంచ్ పీడియాట్రిషియన్ డాక్టర్ మాధవ్, వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా కలిగిరి, వింజమూరు, కొండాపురం, జలదంకి, సీతారాంపురం, తర్వాత అన్ని ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న హాస్పిటల్స్ అందరూ కూడా, ప్రజలు కూడా ఈరోజు నేను చెప్పేది ఏమిటి, ఈరోజు శుభదినం. నిన్ననే వినాయక చవితి జరిగింది కాబట్టి ఏ అశుభం లేకుండా శుభదినంగా ఈరోజు యూకే హాస్పిటల్ యూకే హాస్పిటల్ అనేది నిజంగానే చరిత్రలో ఒక మంచి హాస్పిటల్, ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అన్ని అన్ని స్పెషాలిటీ కలిసి ఎవరేమైనా, అది ధనము కాదు, పేదరికం కాదు, సామాన్యుడు కాదు, రిచ్ కాదు, ఎవరైనా సరే మేము ఉన్నామని మన తెల్లపాడు గ్రామ గ్రామస్తులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ డాక్టర్లు, దాదాపు పదకొండు పన్నెండు మంది డాక్టర్లు ఇక్కడ వాళ్ళ జన్మస్థానానికి జన్మస్థలానికి ఒక పేరు తేవాలని అందరూ కష్టపడి చదివి అన్ని వ్యయ ప్రయాసాలు కోర్చి రాత్రి పనులు కష్టపడి ఇక్కడ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసి మన శాసనసభ్యులు ద్వారా ఈరోజు ప్రారంభించారంటే మన ఉదయగిరి ప్రాంతానికి, మన ఉదయగిరి నియోజకవర్గానికి ఒక శుభదినం.
ఎందుకంటే నేను కూడా పీడియాట్రిషియన్, సీనియర్ మోస్ట్ డాక్టర్ జిల్లాలో ఉన్నాను. డిఎంహెచ్గా చేసినాను, ఉదయగిరి హాస్పిటల్ చైర్మన్గా చేసినాను, డిఎంహెచ్ఓ తర్వాత చైర్మన్గా చేసినాను. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మన ఉదయగిరి తాలూకాని ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి చెప్తా ఉంటారు. పేదరికము, మెట్ట ప్రాంతము, ఎక్కువ ఎక్కువ మరణాలు, ఎక్కువ తల్లి మరణాలు, బిడ్డ మరణాలు, ఎక్కువగా యాక్సిడెంట్లు, తర్వాత మొన్న కరోనా వచ్చిన రోజు ఆ రెండు సంవత్సరాలు ఈ ప్రాంత వాసులు పడిన ఎంత నిర్భరమైన గురిదికి ప్రారంభ పాడైనారు జనాలు, చాలామంది చచ్చిపోయినారు. ఈ హాస్పిటల్ ఆ టైంలో కానీ ఉండుంటే చాలామంది సేవ్ అయ్యేవాళ్ళు. కానీ ఆ టైంలో ఒక గవర్నమెంట్ సెక్టార్ తప్ప ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా కూడా క్లోజ్ క్లోజ్ అయిపోయినాయి. అందరూ క్లోజ్ చేసే హాస్పిటల్ వాళ్ళు విదేశాలు కూడా వెళ్ళిపోయినారు. అలాంటి పీరియడ్లో కూడా నేను కూడా హాస్పిటల్ పెట్టిన ఉందిములో నేను తెరిచి ఇరవై నాలుగు గంటలు నేను ప్రాణం సహితం లెక్క చేయకుండా వర్క్ చేశాను. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు యువకులు, ఆయన కూడా ఒక విజన్ ఉంది. నాది అనేవాళ్ళు, అన్నా సార్ మన ఉదయగిరి తాలూకాలో మన నెగ్లిజెన్స్ వల్ల, ప్రజల నెగ్లిజెన్స్ వల్ల, గవర్నమెంట్ నెగ్లిజెన్స్ వల్ల ఏ ఒక్కరు కూడా చచ్చిపోకూడదు. దానికి నేను ఒక multi speciality emergency critical care centre ఒకటి నేను పెట్టాలనుకుంటున్నాను. అది ఎక్కడైనా మనం సజెస్ట్ చేసి పెట్టాలనుకుంటున్నాము. అంటే క్రిటికల్ సెంటర్ అంటే అక్కడే ఐసీయూ ఉంటుంది, అక్కడే వెంటిలేటర్స్ ఉంటాయి, అక్కడే ఎమర్జెన్సీ డాక్టర్లు ఉంటారు. అందరూ ఎక్కడైనా కానీ స్టెబిలైజ్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడ కాపాడి మనం పంపిస్తాము. అది నా ఏం అనేసి ఎమ్మెల్యే గారు పదే పదే చెప్పేవాళ్ళు. కానీ నేనేమంటున్నానంటే నిజంగా సార్, ఈరోజు ఇప్పుడు ఆయన రౌండ్స్లో కూడా చెప్పా, సార్ మీ బ్రెయిన్లో ఉండేవన్నీ ఇక్కడే పెట్టినాడు మాధవ్, చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది. అన్ని ఐసీయూ ఉంది, పీడియాట్రిక్ వార్డు ఉంది, పీడియాట్రిక్ ఐసీయూ ఉంది, తర్వాత ఈవెన్ క్యాథలాబ్ కూడా పెట్టే స్టేజ్ ఉంది. అందరూ కూడా క్షేమంగా ఉండేదానికి ఇలాంటి హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసినారంటే రియల్లీ గ్రేట్. చాలామంది అనుకుంటారు వాళ్ళకి డబ్బులు ఎక్కువగా ఉందేమో ఇక్కడ పెట్టిస్తున్నారు. ఆ డబ్బులు కానీ వాళ్ళు ఎక్కడో కానీ కార్పొరేట్ లెవెల్లో కానీ పెట్టుంటే ఇంకా ఎక్కువగా ఉండేది. జస్ట్ ఫర్ మన జన్మభూమికి మనం సర్వీస్ చేయాలనేసి వాళ్ళు చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాటల్లో చెప్పారు, Udayagiri fifty bedded hospital, Vinjamuru thirty bedded hospital, ఎనిమిది పిహెచ్సిలు ఉన్నాయి, అన్ని రౌండ్ the clock ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాయి. కానీ సార్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాయి కానీ మనము దాన్ని మంచిగా సో సార్ ఎమ్మెల్యే గారి చైర్మన్ హాస్పిటల్స్కి అంతా ఎక్కడైనా పాము గరిచినా, తేలు గరిచినా, ఎక్కడైనా పురుగుల మందు తాగినా, చెట్టు పైన పడినా, యాక్సిడెంట్ అయినా దారిలోనే చచ్చిపోతున్నారు. నెల్లూరు పోలే పోలేక దారిలోనే చచ్చిపోతున్నారు. పాము గరిచిన వాడికి కూడా సరిగ్గా వైద్యం దొరకటం లేదు, తేలుగుట్టిన వాడికి కూడా వైద్యం దొరకటం లేదు, పాయిజన్ తాగిన వాడికి వైద్యం దొరకటం లేదు. ఎవరినో రాజు చాలామంది ఎక్కువగా ఇంకా వర్షాకాలం వస్తుంది కదా, పాములు తేళ్ళు ఇవన్నీ కూడా సత్వర వైద్యం జరగాలంటే మన UK హాస్పిటల్ ఇక్కడ ఒకటి ఉందని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రాణాలు ముఖ్యము, డబ్బు కాదు ముఖ్యం. ప్రాణాలు ఎక్కువ బాగుంటే ఏదో పని చేసుకొని బతికేదానికి అవకాశం ఉంది. అందుకని నేను ఎమ్మెల్యే గారికి చెప్తాను ఏమంటే, సార్ ఇప్పుడు హైవే ఏర్ వచ్చేస్తా ఉంది, హైవేలో హెవీ స్పీడ్ వెహికల్స్ పోతున్నాయి, పోతున్న తర్వాత యాక్సిడెంట్ జరుగుతుంది జరుగుతుంది స్పాట్ డెత్ జరుగుతున్నది. పోలీసు వాళ్ళు చూస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు, అందరూ చూస్తూ ఉన్నారు, కానీ ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అలాంటి ప్లేస్లో ఒక ట్రామా కేర్ సెంటర్ గవర్నమెంట్ ద్వారా మనం వింజమూరు కానీ కలిగిరి కానీ ఎక్కడైనా కానీ ట్రామా కేర్ సెంటర్ అంటే ఒక ఆర్థోపెడిషన్ ట్రామా కేర్ సెంటర్లో స్టెబిలైజ్ చేసి అన్ని వసతులు కల్పించి వాళ్ళ ప్రాణాలు కాపాడే కాపాడేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ ట్రామా కేర్ సెంటర్ నేను డిఎంహెచ్ ఉన్నప్పుడు నాయుడుపేటలో ట్రామా కేర్ సెంటర్ పెట్టించాము, నెల్లూరులో ట్రామా కేర్ సెంటర్ పెట్టించాము, ఉలవపాడులో పెట్టాలని కూడా ప్లాన్ చేసినాము. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు రామనారాయణ గారు నువ్వు ఏదైనా చెప్పాయా, నేను ఏదైనా చేస్తాననేవాడు. కానీ ఆయన చేశాడు అన్ని. ఉదయగిరి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్బిఎస్యు అని ఇరవై లక్షలు పెట్టి నాలుగు ఏసీలు, నాలుగు బెడ్లు, ఇద్దరు డాక్టర్లు, ఐదు మంది నర్సులుగా అప్పుడు రామనారాయణ గారే పెట్టించారు. పెట్టించిన తర్వాత అది చెప్తా ఒక్కొక్క ముఖ్యమంత్రి వచ్చినప్పుడు అట్లా అయిపోతాయి, ఒక ముఖ్యమంత్రి ఇట్లా వచ్చి అయిపోతాయి, అది అంతా డీస్టెబిలైజ్ అయ్యి నాశనం చేస్తున్నారు అది. కాబట్టి అలాంటి యూనిట్ నేను ఇప్పుడు చూసా ఇక్కడ UK హాస్పిటల్లో ఒక న్యూ బార్న్ స్టెబిలైజేషన్ యూనిట్, ఒక new born intensive care unit, తర్వాత ఇరవై నాలుగు గంటలు డెలివరీ చేసే సౌకర్యము. చాలామంది బాలింతలు ఊరికనే చచ్చిపోతూ ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్లో కూడా ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ వచ్చి వైద్యము, విద్య పైన కాన్సన్ట్రేషన్ చేసి ఎవరు కూడా ఒక పర్సన్ కూడా ఒక మానవ తప్పిదం వల్ల చనిపోకూడదని ఇటీవల కురిసిన వర్షాలకి ఎమ్మెల్యే గారు కూడా అక్కడే ఉన్నారు. అంటే మన ఎమ్మెల్యే గారిని ఉపయోగించుకోవాలి. ఆయనకి చాలా విజన్ ఉంది, ఆయన ఏమైనా చేయగలడు. ఆయన ఉపయోగించుకొని మనుషులైన వాడు ఎప్పుడైనా చచ్చిపోవడమో, ఏ బతికేది ఎవడు లేదు కొన్ని రోజులకి. కానీ ఉన్నంత వరకు మన సర్వీస్లో మనం ఏం చేసామో అది ప్రజలకు గుర్తుకుంటూ గుర్తుండిపోయేట్టుగా చేయాలనేసి ఎమ్మెల్యే గారి ఆకాంక్ష కూడా ఉంది. కాబట్టి దయచేసి సార్ మీరు ఒక ట్రామా కేర్ సెంటర్, ఒక క్రిటికల్ కేర్ సెంటర్ కానీ గవర్నమెంట్ ద్వారా తెప్పిస్తే ఈ ఉదయగిరి ప్రాంతాల్లో మీరు మీకు అన్నీ తిరిగారు, ఊర్లు ప్రతి ఇల్లులు తిరిగి ఉన్నారు. మీరు తిరిగిన తర్వాత మీరు అన్ని వసతులు కనుక్కున్నారు. చాలామంది ముసలోళ్ళే ఉన్నారు, ఇళ్ళు అందరూ వలస వెళ్ళి వలస వెళ్ళిపోయి ఉన్నారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ప్రివెంట్ చేసుకోవాలంటే ప్రజల సౌకర్యంతో మన ఎమ్మెల్యే గారి కానీ మనం అందరూ చేయూత కానిస్తే తప్పకుండా ఈ UK హాస్పిటల్ ఎంత ఎక్సలెంట్గా ఉందంటే, నేను నెల్లూరులో కూడా చాలా మంది హాస్పిటల్స్ ఓపెన్ చేసి ఉన్నా, no hospital is like this. అంత మల్టీ స్పెషాలిటీ పెట్టుకున్న ఒక హాస్పిటల్ కూడా నెల్లూరు సిటీలో కూడా లేదు, ఒంగోలులో ఉందేమో తెలియదు. కానీ కానీ ఏది కానీ వైద్యానికి కులము, మతము, రిచ్, పూరు అది ఇది లేదు. వైద్యానికి వైద్యము అందరికీ ఒకటే. ఎమ్మెల్యేకి వైద్యం ఒకటే, మినిస్టర్కి వైద్యం ఒకటే, ముఖ్యమంత్రికి వైద్యం ఒకటే, డాక్టర్కి వైద్యం ఒకటే. అందరూ కూడా ఈ యొక్క కుల వివక్షత లేకుండా మామూలుగా ఈ వైద్యాన్ని అందరూ ఎవరి ఇప్పుడు అట్లా అయిపోయింది. క్యాష్ బేస్ పైన కూడా వైద్యం పోతా ఉంది. కాబట్టి అలాంటి లేకుండా వైద్యానికి కులము మతము భేదం లేదు. అందరూ కూడా ఈ UK హాస్పిటల్ సర్వీస్ ఉపయోగించుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులు, నా కుటుంబ సభ్యులంటి వాళ్ళు, మా తెల్లపాడు గ్రామస్తులు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు నా పైన చాలా అఫెక్షనేట్గా ఒక దగ్గర బంధువులుగా నన్ను ట్రీట్ చేస్తారు. మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం తెలుపుతూ నేను విరమించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక శుభదినం. ఎందుకు శుభదినం అని చెప్తున్నానంటే, ఉదయగిరి నియోజకవర్గం ఎనిమిది మండలాలు ఉంది. చాలా వెనకబడిన ప్రాంతం. నేను వచ్చిన తర్వాత కూడా దాదాపుగా రెండు సంవత్సరాలు కూడా నేను విజిట్ చేసినవి కానీ, మేము చూసిన హెల్త్ కేర్ ఇష్యూస్ కానీ వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తా ఉన్నాను. ఇక్కడ చేయాల్సింది ఎంతో ఉంది. మనకు గవర్నమెంట్ హాస్పిటల్స్ రెండు ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్స్ ఉన్నా కూడా, సార్ చెప్పినట్టుగా పిహెచ్సిస్ ఉన్నా కూడా, ఇక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడానికి ముందుకు వచ్చారు తెల్లబాడు గ్రామస్తులు, డాక్టర్ మాధవ్ కానీ వారి కుటుంబ సభ్యులు కానీ. ఈరోజు ఇక్కడ మనతో పాటు టీడీపీ కలిగిరి టీడీపీ మండలాధ్యక్షులు విజయం కృష్ణారెడ్డి గారు, అలాగే ఇతర సీనియర్ నాయకులందరూ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. అలాగే ఇక్కడ వైసీపీ నుంచి ఎవరైనా నాయకులు ఉంటే వారికి కూడా నా నమస్కారాలు, వారికి కూడా నా నమస్కారం. అలాగే అన్నగారు అన్నగారితో చాలాసార్లు కలవడం జరిగింది. డాక్టర్ మసిలామణి గారితో నేను రెండు మూడు సార్లు కలవడం జరిగింది. ఆయన ఎంతో సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఆయన హాస్పిటల్ నడుపుతూ పిడియాట్రిషియన్ అనే కాకుండా మిగతా మా స్పెషాలిటీస్లో కూడా తన గైడెన్స్ ఇస్తా వీలైనంత వరకు పేషెంట్కి సహకారం అందిస్తూ ఉన్నారు. ఎన్నో నామినేటెడ్ పదవుల్లో కూడా చేయడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ తరఫున ఎన్నో నామినేటెడ్ పదవులు చేయడం జరిగింది. రాజకీయంగా కూడా ఆయనకి అవగాహన ఉన్న ఉన్న నాయకులు ఆయన. సో ఆయన్ని ఇంతకుముందు కూడా అడగడం జరిగింది, అన్న మీరు ఒక మంచి నామినేటెడ్ పోస్ట్లోకి వెళ్ళాలి, మీ నాయకత్వం కూడా అవసరం ఇక్కడ ఈ ప్రాంతానికి, ఎందుకంటే మీకు మీకున్న అనుభవం హెల్త్ కేర్లో ఇంకెవరికి లేదు, మీరు ఇంకా కూడా ఇంకా ముందుకు వచ్చి మంచి పదవుల్లోకి వచ్చి ఇక్కడ ఉదయగిరి ప్రజలకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ మల్టీ స్పోర్ట్స్ సూపర్ స్పెషాలిటీ owners అయిన డాక్టర్ మాధవ్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వారందరూ కూడా ఇక్కడ మల్టీ స్పెషాలిటీ అంటే ఒకసారి మనం అందరం ఎవరెవరు డాక్టర్స్ ఉన్నారో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా ఎమర్జెన్సీ సమస్యలు, ఎమర్జెన్సీ వచ్చినప్పుడు హ్యాండిల్ చేయగలిగే వ్యవస్థ ఉండాలి ఇక్కడ మనకు. ఆ వ్యవస్థ ఈరోజు ఈ హాస్పిటల్ పెట్టేంత వరకు ఉందని నేనైతే అనుకోవటం లేదు. మనకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నా పిహెచ్సిస్ ఉన్నా కూడా ఎమర్జెన్సీ అంటే సడన్గా స్ట్రోక్ రావడం, బ్రెయిన్ స్ట్రోక్ రావడం, కార్డియో అరెస్ట్ అవ్వడం కానీ, లేదంటే యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, లేదంటే స్నేక్ బైట్స్ అవ్వడం కానీ, కేవలం ఈ మూడు ఏరియాలకు సంబంధించి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు అది హ్యాండిల్ చేసి ఆ గోల్డెన్ అవర్స్లో కానీ ఆ పేషెంట్ కానీ సేవ్ చేసి మనం ఇతరత్ర హాస్పిటల్కి, నెల్లూరుకి కానీ మన కావలికి కానీ దగ్గరున్న పెద్ద హాస్పిటల్ పంపించగలిగితే వాళ్ళ లైఫ్ సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఆ వ్యవస్థ వీళ్ళు తీసుకొచ్చారు ఈ రోజున ఇక్కడ మల్టీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో. వారికి మా పూర్తి సహకారం ఉంటుంది ఫ్యూచర్లో కూడా. అలాగే ఇక్కడ doctor Sai Sujani Sai Sujan M D general medicine.
Sai Sujan Sai Sujan sir
తను కుర్రాడు చూడడానికి ఇంటర్మీడియట్ కుర్రాడులాగా ఉన్నాడు. సో తనకి నా శుభాకాంక్షలు. అలాగే డాక్టర్ మాధవ్ డాక్టర్ మాధవ్ గారు, డాక్టర్ మైథిలి గైనకాలజిస్ట్. అమ్మ మీరు ఒకసారి ఇక్కడ రావాలమ్మా, ఒకసారి చూస్తారు అందరూ, మీరు పరిచయం అవ్వాలి కమ్యూనిటీకి. అలాగే డాక్టర్ గోపీనాథ్ రేడియాలజిస్టు రాలేదు.
డాక్టర్ గోపినాథ్ రాలేదు సార్, వస్తున్నారు sir. And Jhansi Jhansi gynaecologist, Srinivas anaesthetist anaesthetist Anand general surgery sir వస్తున్నారు సార్, వస్తుంది sir.
అలాగే డాక్టర్ జానీ Jhansi ఇంకొక gynaecologist, doctor Srinivas anaesthetist, doctor అన Anand general surgery ఉన్నారా? Doctor Venu, doctor Bhaskar orthopaedic.
Venugopal neuro physician, orthopaedician.
తర్వాత వెనకాల చూస్తే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరూ డాక్టర్స్. వాళ్ళ వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ఫ్యూచర్లో ఇక్కడ వర్క్ చేస్తారో తెలియదు కానీ నాకు, బట్ వాళ్ళైతే అందరూ డాక్టర్స్. అలాగే ఈ hospital name Sai Varshith U K hospital అండి. ఇది వాళ్ళకి యూకే ఫౌండేషన్ ఒకటి ఉంది, దాని అనుబంధంతో వీళ్ళు ఇది పెట్టడం జరిగింది. కేవలం ఇప్పుడు డాక్టర్ మాధవ్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వ్యాపార రీత్యా అనుకోని కానీ ఉండుంటే అన్నగారు చెప్పినట్టుగా వాళ్ళు ఇంకా వేరే చోట ఎక్కడైనా పెట్టుకుని ఉండేవాళ్ళు. దీన్ని కేవలం బిజినెస్గా చూడాలి అనుకుంటే వేరే చోట ఎక్కడ పెట్టుకుని ఉండేవాళ్ళు. కానీ మనకు వెనకబడిన ప్రాంతం మీరు ఉదయగిరికి వచ్చి కొంత సర్వీస్ మోటివ్ తోటి పెట్టారని నాకు అర్థమవుతా ఉంది. ఇంతకుముందు కూడా మీరు చెప్పడం జరిగింది. అది నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి వారందరికీ ఒక్కసారి మీరు ప్రత్యేక ధన్యవాదాలు తెలపండి. అలాగే ఇక్కడ మనకు టోటల్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ఇది. ఐసీయూ ఐసీయూ కూడా ఎయిట్ ten bedded ఉన్నాయి, టెన్ బెడెడ్ ఐసీయూస్ ఉన్నాయి.
Ten bedded మూడు
తర్వాత N I C U eight eight head eight bedded ఉన్నాయి.
eight bedded
తర్వాత ఎమర్జెన్సీ రూమ్ కానీ డైరెక్ట్గా మన అంబులెన్స్ ఎమర్జెన్సీ రూమ్కి డైరెక్ట్గా లోపలికి వెళ్ళేదానికి ఫెసిలిటీ అరేంజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఏదైనా అవసరం వస్తే కూడా నా I'm pretty sure అండి, డెఫినెట్గా these guys will work together, help community. అంత అంత మటుకు గ్యారంటీ ఉంది నాకు. అట్లీస్ట్ మీరు ఫ్యూ లైఫ్స్ అయితే చేంజ్ సేవ్ చేయగలరన్న నమ్మకం నాకు ఉంది. సో మీకు ఏ సహకారం వచ్చినా కూడా మేమందరం దగ్గర నుండి చూసుకుంటాం. ఇక్కడ కృష్ణారెడ్డి గారు అవ్వచ్చు, కలిగిరిలో అవ్వచ్చు, ఇతర మండలాల అధ్యక్షులు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే వైసీపీ నాయకులు ఉన్న కూడా వాళ్ళ పార్టీ తరఫున కూడా అందరం కూడా కలిసి వర్క్ చేద్దాం. వర్క్ చేసి కమ్యూనిటీకి హెల్ప్ చేయాలని కోరుకుంటా ఉన్నాను.
thank you thank you thank you
అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు. అలాగే మన మీడియా మిత్రులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇతర నాయకులకి, ఇతర కలిగిరి నుంచి వచ్చిన లేకపోతే ఇతర మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
sir sir
Coming here, sir.
Yeah, thank you, thank you, thank you.
Your blessings are meant lot to us, sir. మీరు రావడం వల్ల ఈ హాస్పిటల్ చాలా పబ్లిక్ పబ్లిసిటీ కానీ పబ్లిసిటీ కానీ చాలా.
లేదు లేదు, డెఫినెట్గా we have to do more అండి, we have to do more.
Yes sir, yes sir.
Yeah, డెఫినెట్గా
We'll do hard work for sure, sir. With with very good intent, we'll do our very best to provide good results for the patient, sir.
Yeah,
మంచి అవుట్కమ్ వచ్చి పేషెంట్స్కి మంచి జరిగి అందరికీ మంచి చేయాలన్న మోటోతో ఇక్కడికి వచ్చాం sir. We'll do that for the sure, sir. And thank you for coming here with me blessings.
mostly Mostly జనరల్గా ఏమవుతుందంటే మెడికల్ స్కూల్ నుంచి మెడికల్ కాలేజ్ బయటకు వచ్చాక యంగ్ ఉన్నప్పుడు లైఫ్ అంటే సోషల్ లైఫ్ లేని చోట, సోషల్ లైఫ్ లేని
Wire wire.
Yes sir, yes sir, yes sir, yes sir, yes sir, yes
నాకు తెలుసు. అంటే సోషల్ లైఫ్ లేకుండా ఒక doctor, young doctor ఇక్కడికి వచ్చి సర్వీస్ చేయడం అనేది it's sacrifice ఎవరికైనా కూడా.
yes sir, yes yes sir, yes
సో అది మీరు ముందుకు వచ్చారు, అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
thank you sir. Yes sir, thank you sir.
Thank you so much.
Sir, ఒకసారి లంచ్ చేసుకున్నాను.
Thank you.
లంచ్.